హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలా చాలా బాగుంటుందండి. మంచి ఇన్ఫర్మేషన్తోనే మీకు వీడియో అనేది చూపిస్తున్నాను. మన ఇంట్లో ఎప్పుడు ఇల్లు ప్రశాంతంగా ఉండాలన్నా, మన ఇంట్లో Negative energy ఉండకూడదు అన్న చాలా కొన్ని tips అయితే చెప్తున్నానండి. చాలా ఇంపార్టెంట్ tips అండి, మీకు బాగా యూజ్ అవుతుంది ఎవరికన్నా అయితే. మన ఇంట్లో ఏంటంటే నెగటివ్ ముందు ఎనర్జీ మన ఇంట్లో ఉంది అని తెలుసుకోవడం ఎట్లా అంటే, ఇంట్లో ఎప్పుడు ప్రశాంతత అనేది ఉండదండి, మనశ్శాంతి ఉన్నది. అది ఎప్పుడు ఇంట్లో చికాకులు, గొడవలు ఇదే ఉంటుంది. పిల్లలు మన మాట వినరు అనేది, ఏదో ఒకటి మనం అనుకున్న పనులు ఒక కరెక్ట్గా జరగకపోవడము, నిద్ర లేని సమస్యలు ఇలా ఉంటాయండి. ఒకటేంటి హెల్త్ సమస్యలు కూడా ఉంటాయండి. ఇవన్నీ ఉంటే అంటే Negative energy అండి. అది ఏ రకంగా వస్తుంది అనేది తెలియదు, ఎందుకు వచ్చింది అనేది కూడా మనకు అర్థం కాదనమాట. అలాంటప్పుడు మనము కొన్ని కొన్ని tips అనేది పాటిస్తే ఉన్న నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించేసి మళ్ళీ మన ఇంట్లోకి Negative energy అనేది రాకుండా చూసుకోవడానికి ఈ టిప్పులు బాగా పనిచేస్తాయండి. నేను ఎక్కువ అనుభవంతోనే చూస్తున్నాను కాబట్టి, నేను కొన్ని పాటిస్తాను కాబట్టి ఇవి పాటించినప్పుడు మనకు అనేది ఉండవు. నేనైతే ఇలానే పాటిస్తాను. మీకు కూడా ఏమన్నా అవసరమైతే మీరు ఖచ్చితంగా పాటించండి. ఇది చేసుకుంటే తప్పు లేదండి, మనం చేసేదేం లేదు కదా. ఈజీగా కొంచెం మనం ఇంట్లో ఫస్ట్ మనం ఇల్లు ఇల్లు బాగుంటే, మనం ఎంత కష్టపడినా మన పిల్లలు బాగుండాలి, మనం బాగుండాలి అనేది చూసుకుంటాం కదా అండి. ఇంట్లో మనకు ప్రశాంతత, మనశ్శాంతి అనేది ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఇంట్లో ఏ సమస్యలు లేకుండా ఉండాలంటే కూడా మనం కొన్ని tips అనేది ఇప్పుడు ఖచ్చితంగా చెప్తానండి. ఫస్ట్ ఏంటంటే కొన్ని కొన్ని పాటించుకోవాలి. మనం ప్రతిరోజు అనేది దీపారాధన చేసుకోవాలండి. సింపుల్గా చేసుకున్నా పర్వాలేదు కానీ కానీ రెండు ఉదయం సాయంత్రము దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. కొంతమందికి టైం ఉండదు, ఇప్పుడు ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు, రెండు పూట్ల చేయలేమనుకున్న వాళ్ళు కనీసం రోజుకు ఒక్కసారైనా పూజ చేసుకోవడానికే ట్రై చేయండి. మనము పూజ చేసుకున్న తర్వాత మనకు ఇంట్లో అనేది పాజిటివ్నెస్ అనేది ఉంటుందండి. అసలు ఇల్లు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మనకు పూజ గదిలో మనం దీపారాధన చేసుకుంటేనే, ప్రతినిత్యం పూజ గదిలో పూ దీపారాధన అనేది చేసుకుంటుంటే మనకి ఇల్లు అనేది చాలా బాగుంటుందండి. ఇంట్లో positive energy అనేది ఇంట్లో ఉంటుందండి, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. అలాగే ఇంకా మనం ఏంటంటే అప్పుడప్పుడు చేసుకుంటూ మనం దేవుడు ఉదయం లేస్తేనే మనం టీవీలో కానీ సెల్లులో కానీ దేవుడి పాటలు వింటూ ఉండాలా. ఆ దానంతా మనం మనం మన పని మనం చేసుకుంటున్న దేవుడి పాటలు అనేది వింటూ ఉంటే కూడా మంచిదండి. మంచిగా positive energy అనేది ఇంట్లో ఉంటుంది. మనకు చేసే చిన్న చిన్న పనులే అండి, మనం చేసుకునే పనులతోటే మనకు ఉండే ఇంట్లో ఉండే Negative energy బయటికి పంపించవచ్చు. అసలు ఇంకా ఆ ఇంట్లోకి అనేది అడుగు పెట్టలేదండి. అది మనకు పాజిటివ్ మంచిగా ఉంటుంది. మనకు కూడా ఇంట్లో మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనము ఇంకేంటంటే ఇంటి ముందర ప్రతిరోజు ఈ నిత్యం ముగ్గు, చిన్న ముగ్గు కానీ పెట్టుకోవాలండి. అపార్ట్మెంట్లలో ఉంటారు, పెద్ద పెద్ద ప్లేసులు ఉండవు వేయడానికి.
చిన్న ముగ్గుగానే ప్రతిరోజు ఇంటి ముందర ముగ్గు అనేది ఉండాలండి. తులసి కోట దగ్గర కూడా ఉండాలా. ముగ్గు లేకుండా ఎప్పటికీ ఇంటి ముందర అనేది ఉండకూడదండి. చిన్న ముగ్గుగానే వేసుకోవాలా ప్రతిరోజు. తర్వాత మనం స్టవ్ వంటగది లేకపోతే స్టవ్ అనేది ఎప్పటికీ క్లీన్ చేసుకోవాలండి. ప్రతిరోజు మనం ఏ పూటకు ఆ పూట వంట మూడు పూట్ల చేసుకుంటామండి. అలాగే వంట చేసిన ప్రతిసారి నీట్గా అనేది క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఎప్పటికెప్పటికి వంట రూమ్లో అంతా ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడ ఎట్లా వండేసినట్టు అట్లనే స్టవ్ మీద అదంతా గలీజ్గా, స్టవ్ కింద అంతా ఇట్లా స్టవ్ పక్కలంతా గలీజ్గా లేకుండా నీట్గా పెట్టుకుంటే వంటగది అనేది మనం ఎంత నీట్గా ఉంటే లక్ష్మీదేవి అనేది అట్లా ఉంటుంది. అలాగే మనకు మంచి positive energy అనేది ఉంటుందండి. వంట రూమ్తో కూడా మనం ఉంటుంది, ఎక్కువ వంటగదిలోనే మనం ఉంటాము. అలాగే వంటగది నీట్గా ఉండాలి. గలీజ్గా గలీజ్గా పెట్టుకుంటే మటుకు Negative energy ఆనే అవుతుందండి. మనం చేసిన మొత్తం వంట రూమ్లో అంతా నీట్గా పెట్టుకోవడం, సెల్ఫ్లో అన్ని సెల్ఫ్లలో డబ్బాలు నీట్గా పెట్టుకోవడం, ఎక్కడ దుమ్ము అనేది లేకుండా కొంచెం నీట్గా పెట్టుకోవాలా. మరీ ఇంత బో స్టవ్ను అంతా నీట్గా పూజించుకొని అది అంతా మనం పండగలప్పుడు ఎప్పుడన్నా మనకు ఓపిక ఉంటేనే చేసుకోవాలి, కానీ కాకపోతే నీట్గా అనేది పెట్టుకోవాలా అంతే. అంత మనం ఓపికతో చేసుకుంటే ఏదైనా కానీ బాగుంటుందండి. వంట రూమ్ కూడా నీట్గా పెట్టుకుంటే మనకు ఇక్కడ కూడా వస్తుందండి. మనది పాజిటివ్నెస్ మనకు కావాలంటే వంట రూమ్ కూడా ఎప్పటికప్పటికి మనం వండుకున్న తర్వాత స్టవ్ నీట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడ్డానికి కూడా బాగుంటుంది, మనకు కూడా ప్రశాంతంగా అనేది ఉంటుందండి మనసు. అంతా మనం నీట్గా ఉంటేనే కదా మనకు కూడా ప్రశాంతంగా ఉండేది. అలాగే చిందరబందరగా ఉంటే మనకు వంట రూమ్లోకి పోవాలంటే కూడా చిరాకేస్తుంది. అట్లా ఆ చిరాకు వేసినప్పుడే అక్కడ Negative energy ఉంది అనేది మనకు తెలిసిపోతుందండి. అందుకని కొంచెం మనం టైం తీసుకొని వంట చేసిన ప్రతిసారి నీట్గా పెట్టుకోవడం, అలాగే మిగతా వంట రూమ్ అంతా క్లీన్గా పెట్టుకోవడం, ఇలా చేసుకుంటే మనకి బాగుంటుంది, positive energy అనేది ఉంటుంది. తర్వాత ఇంకా వచ్చేసిన తర్వాత మనం ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ ఉదయం ప్రతిసారి కంపల్సరీగా అందరూ ప్రతిరోజు ఉదయం అనేది ఇల్లు ఊడుస్తారండి. అలాగే సాయంత్రం కూడా కంపల్సరీగా ఊడ్చుకోవాలండి. సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవి అనేది తిరుగుతూ ఉంటుందండి. అందుకని సాయంత్రం కూడా కంపల్సరీగా ఇంట్లోనూ ఇంటి బయట ఊడ్చుకోవాలండి. ఇది పూర్వంలో పెద్దవాళ్ళు కూడా ఇలానే చేసేవాళ్ళండి. ఉదయం రెండు రెండు పూట్ల ఉదయం సాయంత్రం కంపల్సరీగా కస అనేది ఊడ్చేవాళ్ళండి. అలాగే బండలు ఒకటి మనం ప్రతిరోజు కొంతమంది ప్రతిరోజు తుడుచుకుంటారు. ఉదయం ఒకటి తుడుచుకుంటే సరిపోతుందండి, నిత్యం తుడచాల్సిన అవసరం లేదు. ఇంకా ఇది వచ్చేసి ఇంకా ఏంటంటే మనం బెడ్ అనేది ఎప్పటికీ మనం ఉదయాన్నే లేచిన వెంటనే బెడ్రూమ్లో మనం లేచిన వెంటనే బెడ్లు అనేది సర్దేసుకోవాలండి. ఒకవేళ పిల్లలు పనుకుంటే వాళ్ళు లేచిన తర్వాత మనం తర్వాత అయినా క్లీన్ చేసుకోవాలి. కానీ ఎప్పటికప్పుడు బెడ్షీట్ అనేది నీట్గా సర్దేసి దాని మీద ఉండే ఏ చిదుగు అనేది లేకుండా బెడ్షీట్లు అనేది నీట్గా మడత పెట్టి పెట్టేసుకోవాలండి. బెడ్షీట్లు కూడా బెడ్ మీద అంతా చిందరబందరగా ఉంటే కూడా Negative energy అక్కడే కొంటుంటుందండి. ఎందుకంటే మనం నైట్ పడుకునేటప్పుడు చెడ్డ చెడ్డ కలలు వస్తూ ఉంటాయి అంటారండి. అందుకని ఎప్పుడు మనం బెడ్షీట్ అనేది నీట్గా పెట్టుకోవాలా, నీట్గా సర్ది పెట్టేసుకోవాలా. బెడ్రూమ్లో కూడా నీట్గా అనేది ఉండాలండి. కంపల్సరీగా ఈ బెడ్లది అనేది పాటించాలి. ఇదే కాదు మనము హాల్లో దివాన్ సెట్ వేసుకుంటాం, దివాన్ కాట్ పైన కూడా నీట్గా అనేది ఉండాలండి. మనం ఎప్పుడైతే దాని మీద చిందరబందర ఉన్నప్పుడు పడుకుంటే చెడు కలలు అనేది వస్తాయండి నైట్ పూట. ఇది బాగా అబ్జర్వ్ చేయండి. అందుకనే నీట్గానే సర్దుకోవాలి. పిల్లలు ఉన్నా పరే కొంతమంది చిన్న పిల్లలు ఉంటారు, అది కష్టం కాదు, కానీ ఒకసారైనా సర్దుకొని కంపల్సరీగా నీట్గా ఉండాలండి. ఇలా సర్దుకొని పెట్టుకుంటే బాగుంటుందండి. అలాగే మనకి మంచిగా మన ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి అనేది అంటే ఇప్పుడు హాల్లో ఎక్కడో ఒక మూలన పెట్టేసుకుంటే ఇలా ఉల్లి బౌలు కానీ లేదా ఒక బౌలు ఉంటుంది, గాజు బౌల్స్ ఉంటాయి కదా, దాంట్లోనైనా తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసేసి దాంట్లో కొంచెం పచ్చకర్పూరము జవ్వాది పొడి వేసేసి ఇలా పూలతో ఒక్కటి కానీ ఫ్లవర్ అలా మనం పెట్టుకుంటే చూడండి అసలు చూడడానికే కళ్ళకి ఎంతో అందంగా ఉంది. ఇలా పూలతో అలంకరించుకుంటే చిన్నగా మనకు నచ్చినంత ఊరికే ఒక పువ్వు పెట్టుకున్నా చాలా అందంగా కనపడుతుంది. కానీ మనం అది ఒక హాల్లో ఏదో ఒక ఏరియాలో పెట్టినామంటే ఆ వచ్చి మనం అటు సైడ్ తిరుగుతూ ఉంటే మంచి వాసన అనేది వస్తుంటుందండి. చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. దీనివల్ల కూడా positive energy అనేది మనకు ఇంట్లో ఉంటుందండి. ఇలా చేసుకుంటే కూడా మనకు ప్రశాంతంగా అనేది ఉంటుంది, కళ్ళకు కూడా చూడడానికి అందంగా ఉంటుంది. ఇంకో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ధూపం అనేది కంపల్సరీగా మనం ధూపం అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఆవు పిడకలతోనే వేసుకోవచ్చు, కప్పు సాంబ్రాణి వేస్ దొరుకుతూ ఉన్నాయండి. మనం ఇది ప్రతి శుక్రవారం, మంగళవారం, పౌర్ణమి, అమావాస్యలలో ఇలా ధూపం అనేది ఇల్లు మొత్తం అంతా చూపించినాం. పూజ గదిలో కూడా వేసుకుంటే కూడా Negative energy బయటికి వెళ్ళిపోతుంది, positive energy అనేది మనకి ఇంట్లోకి వస్తుందండి. ఇది కంపల్సరీగా పాటించండి. అన్ని రూములలో ధూపం అనేది వేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే మనం బట్టలండి. ఫస్ట్ పిల్లలు ఏంటంటే మనకు మనమైతే కం తీసుకొని పోతాం, కానీ పిల్లలు ఎక్కడ బట్టలు అక్కడే వేస్తూ ఉంటారు. ఇలా బట్టలు అనేది ఇడిసిన బట్టలు అండి. మెయిన్ ఇడిసిన బట్టలు ఎక్కడంటే అక్కడ చిందరవందరగా వేయకూడదండి. అవి బట్టలు తీసుకుపోయి మనము బయట వాషింగ్ మిషన్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఏ ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతుక్కుండే టైం ఉంటే ఏ రోజు బట్టలు ఆ రోజు ఇలా ఉతుక్కోవచ్చు. లేదంటే అవి బయట మనం బయట పెట్టేసి వాషింగ్ మిషన్లో పెట్టేసుకుంటే మనం రెండు రోజులకు ఉతుక్కుంటామా, మూడు రోజులకు ఉతుక్కుంటాం, అది మన టైం అని. కాకపోతే ఇడిసిన బట్టలు అనేది ఇంట్లో ఉండకూడదండి. ఇడిసిన బట్టలు ఇంట్లో ఉంటే అదే Negative energy అనేది ఆ బట్టల వల్ల కూడా వస్తుందండి. ఇవే మనం కొంచెం చిన్న చిన్న పా టిప్పులు అనేది పాటించుకుంటే మన ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న Negative energy బయటికి వెళ్ళిపోతుంది. ఈ మళ్ళీ ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అనేది ఇలా ఉంటాయండి. మనకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ tips మీకు నచ్చితే పాటించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి మరొక మంచి వీడియోతో.